ప్రకాశం జిల్లా కొత్తకోట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన జోనల్ స్పెషల్ ఆఫీసర్ ఎంటి కృష్ణబాబు, పాల్గొన్న కలెక్టర్ అన్సారియా, ఎమ్మెల్యే విజయ్ కుమార్. ఈ సందర్భంగా zonal special officer M T Krishnababu మాట్లాడారు.
స్టాకు, అలాగే ఆక్వాకల్చరు, తర్వాత మైనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో వాటిల్లో మనం ఏ ఏ రకమైన ఇంటర్వెన్షన్స్ తీసుకుని ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్ చేయాలనే దాని మీద మనం వర్కౌట్ చేస్తున్నాము. సో దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ప్రెస్టీజియస్గా టేకప్ చేసిన కార్యక్రమాలు, అలాగే సాసా అంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం కానివ్వండి, తర్వాత కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ అంటే కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కానీ, అలాగే ఇతర గవర్నమెంట్ ప్రయారిటీ ప్రోగ్రామ్స్లో కానీ వాటి ప్రోగ్రెస్, ప్రజలు వేరియస్ ఐటమ్స్ మీద ఏదైతే కంప్లైంట్స్ వస్తున్నాయో పీజీఆర్ఎస్ సిస్టమ్ అని మనం మన గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ మనం పెట్టుకున్నాము. సో అందులో ఎలా ఉన్నది, తర్వాత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎక్కువ చేయడానికి ఏ రకమైన అవకాశాలు ఉన్నాయి, ఏదైనా ఇండస్ట్రీస్ ముందుకొచ్చి ఏదైనా ప్రాజెక్ట్స్ మనకు శాంక్షన్ అయ్యి వాటిని రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ వాటిలో మంచి ప్రగతి సాధించడానికి ప్రజాప్రతినిధులందరితో కలిసి ఎలా మనం వర్కౌట్ చేయాలనే దాని మీద చేస్తున్నాము. ప్రకాశం జిల్లాలో అంటే జోనల్ ఆఫీసర్స్ అని గవర్నమెంట్ సీనియర్ ఆఫీసర్స్ని కొన్ని కొన్ని జిల్లాలకు ఐదు ఐదు జిల్లాలకు ఒక సీనియర్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. సో అల్టిమేట్గా ప్రతి జిల్లా కూడా మంచి స్థాయిలో డెవలప్ అవ్వాలని, అలాగే పర్ క్యాపిటా ఇన్కమ్ పెరగాలని, ఒక జిల్లా ఒక జిల్లాతో కంపీటివ్ కాంపిటీటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని, ఏ రకమైన ఎన్ని అవకాశాలు ఎక్కడ ఉన్నాయి అనేది మనం చూసి ప్రజలకి బెటర్ ఇంప్రూవ్మెంట్ అంటే మనం ఆదాయంలో ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. సో దానికి కలెక్టర్ గారు ఆల్రెడీ ఒక డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేశారు. ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు అందరూ కూడా సమన్వయంగా పనిచేసి మన డిస్ట్రిక్ట్ జిఎస్డిపి పెంచే కార్యక్రమం, అలాగే ప్రజలకి ఆదాయం ఎక్కువ వచ్చే దాంట్లో ఎక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అందులో ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేసి ఆ సమస్యల్ని మనం గవర్నమెంట్ సహకారంతో ఎలా సాల్వ్ చేయగలము అనే దాని మీద వర్కౌట్ చేయడం జరుగుతోంది. విలేజ్ హెల్త్ క్లినిక్ మార్నింగ్ చూడడం జరిగింది. అలాగే పిహెచ్సిలు కానివ్వండి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ కానివ్వండి, అలాగే స్కూల్స్ కానివ్వండి, అంటే విలేజ్ లెవెల్లో డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి ఏర్పాటు చేయడానికి చేయడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ఏ అవకాశాలు మనం ఉన్నా వాటిని మనం ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.